ఏదైనా ఫైనాన్షియల్ లేదా మెడికల్ ఎమర్జెన్సీస్లో లోన్ తీసుకుంటారు. కానీ తర్వాత సిచ్యువేషన్స్ ఎలా మారుతాయంటే మీ ఇన్కమ్ కన్నా అవుట్ గోయింగ్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో లోన్ రికవరీ ఏజెంట్స్ హరాస్మెంట్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఇంటికి విజిట్ చేస్తూ ఉంటారు, చుట్టూ పక్కన వాళ్ళ ముందు మీ పరువు తీస్తుంటారు, కాల్స్ చేస్తూ ఉంటారు, మీ వర్క్ ప్లేస్కి వచ్చేస్తారు, అన్ని విధాలుగా చిత్రహింసలకు గురి చేస్తుంటారు. రికవరీ ఏజెంట్స్ మీ చుట్టాలకు కాల్ చేయడం, ఇరుగు పొరుగు వాళ్ళకి కాల్ చేసి మీకు కాన్ఫరెన్స్లో తీసుకో అని డిమాండ్ చేయడం, మిమ్మల్ని అందరి ముందు అబ్యూసివ్ లాంగ్వేజ్లో మాట్లాడితే, లేదా మీ ఇంటికి రావడమే కాకుండా న్యూసెన్స్ క్రియేట్ చేయడం, బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేస్తుంటే అటువంటి వ్యక్తిపై చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. ఒకవేళ మీకు లోన్ కట్టడానికి టైం కావాలి అంటే కోర్టును సంప్రదించి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకోవచ్చు. దీని ద్వారా మీకు six months to two years దాకా టైం దొరుకుతుంది. భయపడే అవసరమే లేదు. ఈ టైంలో లోన్ యాప్ వాళ్ళు సెటిల్మెంట్కి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాని వేరే వేరే ఆలోచనలు ఉంటే మానుకోండి.